ఏలూరు జిల్లాలోని ప్రజానీకానికి జిల్లా SP ప్రతాప్ శివ కిషోర్ పలు సూచనలు చేశారు. ఆయన మాట్లాడుతూ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ల్లో ఈ మధ్యకాలంలో అందుబాటులో ఉన్న ఫోటోలను, వీడియోలను మార్ఫింగ్ చేసి రకరకాల మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్, SP, వివిధ రాజకీయ నాయకుల ఫోటోలు పెట్టి ఇబ్బందుల్లో ఉన్నారని డబ్బులు అడగడం, రకరకాల మెసేజ్లు పెట్టి ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మోసం చేయాలని చూస్తే పోలీస్ వారి దృష్టికి తీసుకురావాలని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా SP సూచించారు.
ఈ మధ్య ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ దీంట్లో పబ్లిక్గా అవైలబుల్ ఉన్న ఫొటోస్, వీడియోస్ని మార్ఫింగ్ మరియు డీప్ ఫేక్ చేయడం ద్వారా రకరకాల మోసాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈవెన్ ప్రభుత్వ అధికారుల, జిల్లా కలెక్టర్ కావచ్చు, SP కావచ్చు, పాలిటీషియన్స్ కావచ్చు, ఇట్లాంటి ప్రముఖుల ఫొటోస్ అన్నీ పెట్టుకొని వాట్సాప్లో నిధులు సేకరించడం కావచ్చు, రకరకాల మెసేజ్లు చేయడం, ప్రజల్ని మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, ఇలాంటి వాళ్ళు ఎవరూ కూడా ఫోటోలు పెట్టి మిమ్మల్ని డబ్బులు అడగడం కానీ, డబ్బు ద్వారా సహాయం చేయమనడం కానీ ఇలాంటివి ఎప్పుడూ జరగవు. ఈ రకంగా ఎవరైనా మిమ్మల్ని డబ్బు అడగడం కానీ, ఇన్ని ప్రలోభానికి గురి చేసి మిమ్మల్ని మోసం చేయడానికి చేసే ప్రయత్నాలను గుర్తుపెట్టుకోండి. అలాంటి మోసగాళ్ళ బారిన పడొద్దు. అట్లాంటి మోసాలు ఏదైనా మీ దృష్టికి వస్తే తప్పకుండా పోలీస్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి. Thank you.